ఫ్రెండ్స్, ఈరోజు మనం పీఎం కిసాన్ సన్మాన్ నిధి పథకం కింద రైతులకు సంబంధించి ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకోబోతున్నాం. డబ్బులు విడుదలపై తాజా సమాచారం తెలుసుకోవడం కోసం వీడియోని పూర్తిగా చూడండి. సో ఈ వీడియోలో మనం దీని గురించి డిస్కస్ చేయబోతున్నాం అనమాట. సో అంతకంటే ముందు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. ఈ వీడియో లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవడానికి సపోర్ట్ చేసినట్లు అవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో న్యూస్లోకి వెళ్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద భూమి కలిగి ఉన్న ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అందించబడుతుంది. సో ఇది మూడు వాయిదాలుగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఇరవై వేల చొప్పున అందించబడుతుంది. ఈ పథకం ద్వారా లక్షలాది రైతులు లబ్ధి పొందుతున్నారు. ఇప్పుడు రైతులు పంతొమ్మిదో వాయిదా కోసం ఎదురు చూస్తున్నారు అనమాట. సో ఈ వాయిదా జనవరి లేదా ఫిబ్రవరి నెలలో విడుదల చేయబడుతుంది. సో ఈ పథకం కింద డబ్బులు అందుకోవాలంటే రైతులు కొన్ని కీలకమైన నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. సో మీరు ఈ పథకానికి అర్హులా లేదా అని నిర్ధారణ కోసం కొన్ని నియమాలు అనేది మీరు పాటించవలసి ఉంటుంది. సో మీ ఆధార్ కార్డు అనేది మీ బ్యాంక్ అకౌంట్తో అనుసంధానం చేసి ఉండాలి. అలాగే మీ ఆధార్ కార్డు మొబైల్ నెంబర్తో కూడా లింక్ చేసి ఉండాలి. సో రైతులకు ఈకేవైసీ ప్రాసెస్ అనేది తప్పనిసరి కాబట్టి సో దీన్ని అనేది మీరు కంప్లీట్గా పూర్తి చేసి ఉండాలి. సో దీన్ని మీరు ఆన్లైన్లో లేదా దగ్గరలో ఉన్న కేవైసీ సెంటర్లను సమీపించి అక్కడ మీరు ఈ ప్రాసెస్ అనేది పూర్తి చేయించుకోవచ్చు. మీ బ్యాంకు ఖాతా సక్రమంగా ఉందా లేదా అనే విషయాన్ని కూడా మీరు సరి చేసుకోవాల్సి ఉంటుంది. So I F S C code, account number, పూర్తి వివరాలను మీరు చెక్ చేసుకుని ఇవన్నీ కరెక్ట్గా ఉండేలా మీరు చెక్ చూసుకోవాలన్నమాట. సో ఈ పథకం కింద మీకు డబ్బులు వస్తున్నాయా లేదా, రాకపోతే ఏ కారణం వల్ల రావట్లేదనే ప్రాసెస్ని ఎలా చెక్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మొదటగా మీరు చెక్ చేసుకోవాలంటే మీ మొబైల్ లేదా కంప్యూటర్లో గూగుల్ క్రోమ్ను ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత P M Kisan dot gov dot in అని చెప్పేసి వెబ్సైట్ని మీరు విజిట్ చేయాల్సి ఉంటుంది. సో అక్కడ నో your status అని కనిపిస్తుంది. ఆ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో మీ రిజిస్ట్రేషన్ నెంబర్ లేదా ఆధార్ కార్డ్ నెంబర్ను ఎంటర్ చేస్తే మీకు అక్కడ ఆప్షన్స్ అనేది రావడం జరుగుతుంది. సో స్టేటస్ చెక్ చేసిన తర్వాత మీకు డబ్బులు రావట్లేదా, ఏ కారణం వల్ల రావట్లేదు అని చెప్పేసి క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఏ కారణం వల్ల మీకు డబ్బులు రావట్లేదని తెలుసుకున్న తర్వాత వాటిని మీరు సరి చేసుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీ బ్యాంకింగ్ లేదా ఆధార్ కార్డులో ఏదైనా లోపాలుంటే వాటిని సరి చేసుకోవాల్సి ఉంటుంది. గత వాయిదాలో మీకు డబ్బులు రాకపోయి ఉంటే మీరు వివరాలను సరిచేసుకుని కొత్త వాయిదా విడుదల సమయంలో మీరు పాత డబ్బులను కూడా అందుకోవచ్చు అనమాట. సో ఈసారి రైతులకు పంతొమ్మిది వాయిదా డబ్బులు అందించబోతున్నారు. ఇందులో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. కొత్తగా ఉన్న ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన రైతులకు ఈ వాయిదా అందించబడుతుంది. సో మీకు బ్యాంక్ అకౌంట్ సక్రమంగా లేకపోతే డబ్బులు అనేది రాకపోవచ్చు అనమాట. సో గతంలో మిస్ అయిన వాయిదాలు కూడా ఒకేసారి ఇవ్వబడుతున్నాయి. సో దీనికి సంబంధించి ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే మీరు సో ఈ పంతొమ్మిదో వాయిదాలోపు మీరు సరి చేయించుకోవాలి. సరి చేయించుకుంటే మీకు గతంలో ఏదైతే పద్దెనిమిదో వాయిదా, పదిహేడవ వాయిదాలో డబ్బులు అయితే ఏవైతే రాకుండా ఉంటాయో ఆ వాయిదాలకు సంబంధించిన పాత డబ్బులు కూడా పంతొమ్మిదో వాయిదాలో పాత డబ్బులతో కూడా కలిపి మీరు ఈ అన్నింటిని పొందొచ్చు అనమాట. సో ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి.